మీరు మీ ఇంట్లో water tank వాడుతున్నారా? అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరి. ప్రతి ఇంటిపై మంచినీటి ట్యాంకులు ఉంటాయి. ఈ ట్యాంకుల్లో వివిధ రకాల దోమలు చేరి ఉంటాయి. వీటిలో 86% ప్రాణాంతకమైన దోమలని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా తయారు చేసిన ఒక నివేదికలో పేర్కొంది. సాధారణంగా దోమల ద్వారా malaria, filaria, dengue, chikungunya, మెదడువాపు వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఈ దోమల్లో 86% మంచినీళ్ళ ట్యాంకుల్లోనే ఉన్నట్లుగా పేర్కొంది. టెర్రస్ పైనే ఉండే ట్యాంకులు, plastic drums, desert coolers, flower pots, iron containers, construction సైట్లలో ఈ దోమలు ఎక్కువగా కనిపిస్తున్నట్లుగా తెలిపింది. ప్రాణాంతకమైన దోమలు అధికంగా ప్లాస్టిక్ డ్రమ్స్లో 41% ఉంటాయని తెలిపింది. డీసెట్ కూలర్స్లో 12%, కన్స్ట్రక్షన్ సైట్స్లో ఎక్కువగా వాడే ఐరన్ కంటైనర్లో 17% ఉంటున్నట్లుగా పేర్కొంది. ఈ ఏడాదిలో గత నెల 31వ తేదీ వరకు 12,225 మంది చికెన్ గున్యా కేసులు, 27,879 డెంగ్యూ కేసులు నమోదైనట్టుగా పేర్కొంది. వచ్చే 2 నెలల్లో ఈ వ్యాధుల బారిన పడేవారి సంఖ్య మరింతగా పెరగనుందని కూడా ఆందోళన వ్యక్తం చేసింది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.